హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మీలో చాలామందికి తెలిసే ఉండి ఉంటుంది. నా వీడియోస్ చూసే వాళ్ళకి శ్రావణి, వైషు మా వీడియోస్లో చాలాసార్లు కనిపిస్తారు. మా పిల్లలు ఎలాగో శ్రావణి కూడా అలాగే. శ్రావణి వైషుకి ఒక్కగానొక్క అమ్మాయి అనమాట. తనకి ఓణీల్ ఫంక్షన్ చేస్తున్నారు. అయితే దసరా పండగ రోజు మంగళ స్నానం అలాగే మెహందీ కూడా ఏర్పాటు చేసుకున్నారు. పొద్దున్నే మంగళ స్నానం, సాయంత్రం ఏమో మెహందీ. గ్రాండ్గా సందడి సందడిగా ఈ ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. నాకు వీలైనంత అక్కడక్కడ నాకు గుర్తుగా ఉండటం కోసం, అలాగే శ్రావణి వైషు కూడా చూసుకుంటూ ఉంటారు కదా. ఎంత వీడియోస్ తీసుకున్నా యూట్యూబ్లో వీడియో చూసుకోవటం చాలా తేలిక కదా. దాంతోపాటు మీ అందరికి కూడా షేర్ చేయాలి అని ఈ వీడియో అయితే చేశాను. మరి ఇంక ఇప్పుడు ఎలా జరిగింది ఏంటన్నది చూసి మీరు కూడా మంచి మనసుతోటి వైషుకి అయితే ఆశీస్సులు అందించేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి దసరా పండగ రోజు అనమాట. తన మంగళ స్నానం మెహందీ వేడుక చేసింది. ఇంకా ఆ రోజు కూడా మాకు వర్క్ ఉండే, ఇంకా మా వర్కర్స్ని వాళ్ళిద్దరినే చేయమని చెప్పి నేనైతే ఫంక్షన్కి వెళ్ళాను అనమాట. ఇంకా చక్రాలు, రాగి చక్రాలు అలాంటివి అయితే నేను లేకపోయినా పర్వాలేదు, ఏదైనా పాకాలు వచ్చేయి అలాంటివి అయితే మాత్రం నేను తప్పనిసరిగా నేనే దగ్గరుండి చూసుకుంటాను. అసలు వర్క్ వదిలేసి నేను సాధారణంగా ఎక్కడికి వెళ్ళను. ఒకటి రెండు సార్లు ఇలాంటి సందర్భాలు ఎదురయ్యాయి అన్నమాట ఈ వర్క్ స్టార్ట్ అయిన తర్వాత. ఇదిగోండి, ఇంకా శ్రావణి వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసానమాట. పైన ఏర్పాటు చేశారు మంగళ స్నానము, మెహందీ ఏమో కిందే ఇంట్లోనే ఏర్పాటు చేశారనమాట. ఇంకా మంచిగా కూల్గా ఉంది ఆ రోజు, వర్షం లేదు. అదృష్టం ఏంటంటే వైషు శ్రావణి చాలా అదృష్టవంతురాలు అని చెప్పాలి. ఎందుకంటే చక్కగా వర్షం లేకుండా ఫంక్షన్ అయితే బాగా జరిగిందనమాట. మామూలుగా ఆ టైంలో వర్షాలు అవి బాగా పడుతూ ఉన్నాయి కదా, పైన ఆ టెంట్ ఏమో వర్షానికి అయితే ఆగదు. ఇంక ఇక్కడైతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఫొటోస్ అవి తీయించుకుంటున్నారనమాట. ముందే మంచిగా ఫ్రెష్గా రెడీ అయ్యి ఉంటారు కదా. ఇంక ఇక్కడైతే అన్నీ చక్కగా వాటరు, ఫ్లవర్స్ అన్నీ కూడా వేసి చక్కగా రెడీ చేసి పెట్టుకున్నారు. నేను రావటమే లేట్ అయిందనమాట. మామూలుగా అయితే త్వరగానే రావాలి, కాకపోతే ఇంట్లో పూజ చేసుకొని ఎంత లేదన్నా కూడా కొంచెం సమయం పడుతుంది కదా. అలా నేను కొంచెం లేట్గా వచ్చాను. ఇంకా టిఫిన్కి అది కూడా చెప్పింది, కానీ వచ్చేసరికి లేట్ అయిపోయిందని ఇంకా గబగబా తన దగ్గరికే పైకి వచ్చేసాను, కింద టిఫిన్ కూడా చేయకుండా. ఇంక ఇక్కడ శ్రావణిని వైషుని కొంచెం ఫొటోస్ అవి తీస్తున్నారనమాట. శ్రావణి కూడా చిన్నపిల్లలాగే ఉంది కదా, లంగా ఓణి వేసుకొని ఇద్దరు కూడా చక్కగా ఉంటారనమాట.
ఇదిగోండి ఇక్కడ పసుపు కుంకుమ అక్షింతలు అన్నీ కూడా రెడీగా పెట్టేశారు. శ్రావణి వాళ్ళు మా ఇంట్లో రెంట్కి వచ్చారనమాట. పై పోర్షన్లో ఇప్పుడు మేము వంట చేస్తున్నాం చూడండి, ఆ పోర్షన్లోకి ఇంకా వాళ్ళు నాలుగు సంవత్సరాల వరకు ఉన్నారు. అప్పుడు వైషు చాలా చిన్న పాప అనమాట, ఒక మూడు సంవత్సరాలు అలా ఉంటాయి. చాలా క్యూట్గా ఉండేది, అలాగే ముద్దు ముద్దుగా మాట్లాడేది. ఇంక ఇక్కడ వైషు వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా అక్షింతలు వేస్తున్నారు. ఆ తర్వాత వాళ్ళ నాయనమ్మ తాతయ్య కూడా ఇంకా అక్షింతలు వేసేస్తున్నారనమాట. ఆ తర్వాత ఇంక ఇక్కడ శ్రావణి వాళ్ళ చిన్న మామయ్య గారు వాళ్ళు అనమాట ఇంక ఇప్పుడు వేస్తుంది. ఇదిగోండి ఇప్పుడు ఇంక ఇక్కడ వేస్తున్నారు కదా, వీళ్ళిద్దరూ కూడా వాళ్ళ చిన్న మామగారులు, వాళ్ళ మామయ్య వాళ్ళు ముగ్గురు అన్నల తమ్ములు అనమాట. పెద్ద ఫ్యామిలీ, చక్కగా బాగా కలిసిపోయి ఉంటారు. అలాగే ఇక్కడ వచ్చేసి ఇంకా వాళ్ళ పిల్లలు, అలాగే శ్రావణి తరపు చుట్టాలు అందరూ కూడా ఇంకా అక్షంతలు అయితే వేసేస్తున్నారు. శ్రావణి మా ఇంట్లో ఉన్నప్పుడు మా పిల్లలు ఉండేవాళ్ళు, ఇంకా నాతో కూడా చాలా క్లోజ్గా ఉండేది శ్రావణి. అలాగే మా పిల్లలు కూడా ఉండేవాళ్ళు, తను కూడా వాళ్ళ వయసు వాళ్ళే కాబట్టి ఇంకా సరదాగా ఎక్కువ టైం గడిపేవాళ్ళం అనమాట ఒకే దగ్గర. దానికి తోడు వైషు తన ముద్దు ముద్దు మాటలతోటి శ్రావణి ఏదన్నా అన్నా, అలాగే వాళ్ళ నాన్న ఏదన్నా అన్నా కూడా మా డాడీ ఇలా అన్నారు, మమ్మీ ఇలా అన్నది అని చెప్పేదన్నమాట. ఇక్కడ వచ్చేసి వైషు వాళ్ళ మేనత్తలు, అలాగే బాబాయ్ భార్య, ఇలా అందరూ కూడా. ఇంకా ఒక మేనత్తకి కూతురు అనమాట ఒళ్ళో ఉంది. ఇంకా అదే శ్రావణి వాళ్ళ చిన్నమామ గారి పిల్లలు, వాళ్ళ మనవరాలు, అలా అందరూ కలిసి అయితే ఫొటోస్ తీయించుకున్నారు. ఇంకా అందరూ కూడా చక్కగా నలుగు పెట్టినట్టు పసుపు అది రాస్తారు కదా, అలా రాసేసి అందరూ కూడా ముందైతే అక్షంతలు వేసేస్తున్నారు. ఇంక ఇక్కడ నా వంతు అనమాట, నేను కూడా ఇంకా వైషుకి అయితే ఇంకా నలుగు పెట్టేసి చక్కగా అక్షంతలు అయితే వేసేసాను. ఇంకా మా వారు కూడా రావాల్సిందే, అందరినీ రమ్మంది, టిఫిన్స్కి రమ్మంది, భోజనాలకు రమ్మంది. కాకపోతే కాస్త లేటుగానే వచ్చాను. ఇంక ఇంట్లో వర్క్ జరుగుతుంది కదా, వాళ్ళకి ఏదైనా అవసరమైనా కూడా అందించడానికి మరీ ఎవరు ఉండకపోతే ఇబ్బంది అవుతుందని చెప్పి ఇంకా మా వారైతే ఇంకా భోజనం టైంకి వచ్చి భోంచేశారనమాట. ఇంక నేను ఒక్కదాన్నే ఇంకా అక్షంతలు అయితే వేసేసాను. ఇంక ఇలా శ్రావణితోటి అయితే కొంచెం రెండు ఫొటోస్ వీడియోస్ తీసుకుందామని చెప్పి నిలబడి అలా వీడియోస్ అది తీసుకున్నాను అనమాట. బాగుంది కదా వైషు అయితే మంగళ స్నానం డ్రెస్లో చాలా బాగుందన్నమాట, నిండుగా అనిపించింది. ఇంకా అందరూ ఇలా ఎవరికి వాళ్ళే నిలబడి అయితే చక్కగా ఫొటోస్ అవి తీయించుకుంటున్నారు. ఇంక ఇక్కడ వాళ్ళ అమ్మ నాన్న ముందుగా వాటర్ పోస్తున్నారనమాట. శ్రావణి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా చాలా సరదాగా ఉంటారనమాట. ఇంక ఇలా వైషుకి వాటర్ పోయటం స్టార్ట్ అయిందో లేదో ఇంకా అవతల స్టార్ట్ చేశారనమాట. చిన్నవాళ్ళని లేదు పెద్దవాళ్ళని లేదు, చాలా సరదా సరదాగా వాటర్ అయితే తెగ పోసేసుకున్నారనమాట.
ఇంకా చాలా చూడటానికి అయితే ముచ్చటగా ఉంటుంది కదా, అందరూ చేయలేరు అలా. ఇంక ఇక్కడైతే వాళ్ళ ఇద్దరు మేనత్తలు అవుతారు వైషుకి. ఇంకా గిన్నెలు ఎత్తేసి వాటర్ అయితే పోసేస్తున్నారనమాట. ఇదిగోండి ఇంకా గుమ్మరిచ్చి వదిలిపెట్టేశారు. పోయండి పోయండి ఇప్పుడు మీ సమయము, నేను లెగుస్తాను మీ పని చెప్తాను అన్నట్టు ఇంకా లెగిసిందనమాట. ఇంకా ఒక్కొక్కళ్ళ మీద ఎమ్మట పడి ఇంకా వాటర్ అయితే తెగబోసింది వైషు కూడా. ఇదిగోండి ఇంకా ఆట మొదలెడదామా అన్నట్టు చూస్తుందనమాట. ఇంకా పోసేస్తూ ఉంది. ఇంకా డాన్సుల టైం వచ్చేసింది. పిల్లలు చూడండి ఎంత చక్కగా డాన్సులు వేస్తున్నారో. పిల్లల వరకు ఓకే, ఇంకా పెద్దవాళ్ళ వంతు వచ్చినప్పుడు ఇంకా అందరూ కూడా మొహమాటం లేకుండా వేయలేరనమాట. ఇంకా భార్యాభర్తలు ఉన్నారంటే ఒకళ్ళకి ఎవరో ఒకళ్ళకైతే ఖచ్చితంగా మొహమాటం ఉంటుంది. ఒకళ్ళకి ఆడవాళ్ళకు ఉంటుంది, ఒకళ్ళకి మగవాళ్ళకు ఉంటుంది. ఒకళ్ళు వాళ్ళు సరదాగా ఉంటారు, ఒకళ్ళు వీళ్ళు సరదాగా ఉంటారు అనమాట. ఇంకా శ్రావణి వాళ్ళ హస్బెండ్ చిన్న కూడా అంతే, చాలా మొహమాటస్తుడు. ఇక్కడ తను ఎంత వేయమన్నా కూడా వేయటం లేదనమాట. ఇంక వాళ్ళ చెల్లెళ్ళిద్దరూ వాళ్ళ అన్నయ్య చేత డ్యాన్స్ వేయించాలని వాళ్ళ హస్బెండ్ని ఇద్దరిని కూడా పంపించి ఎంకరేజ్ చేయించారు. కానీ అయినా వేయట్లేదనమాట. ఇంకా వాళ్ళు కూడా రంగంలోకి దిగి వాళ్ళ అన్నయ్య చేత అయితే మొత్తానికి డాన్స్ అయితే వేయించేశారు. స్టెప్స్ చక్కగానే వేస్తున్నాడు, మరి ఎందుకో అంత బిడియము. అమ్మయ్య వాళ్ళ ఆయన రెండు స్టెప్లు వేసేసరికి శ్రావణి మొహం వెలిగిపోతుంది. ఇంకా శ్రావణి ఆ ఊపుతోటి మంచి హుషారుగా తన స్టెప్స్ అయితే తను వేసిందనమాట. ఇలాంటి వీడియోస్ చక్కగా ఆ సాంగ్స్ పెడితే చూడటానికి మీకు ఇంకా బాగుంటుంది.
నేనట్లాంటి ఆడదాన్ని కాదు బాబు.
ఏమో యూట్యూబ్లో అలా సాంగ్స్ పెట్టే పర్మిషన్ ఉండదు అనమాట. అందుకని అవి కట్ చేసి ఇంకా చేయాల్సి వస్తుంది. ఇంకా కాసేపు ఇంకా ఉండి భోజనం చేసేసి ఇంకా అక్కడ కొంచెం ఇరుగ్గా ఉందనమాట. వీడియో తీయటానికి కూడా కొంచెం ఇబ్బంది అనిపించి ఇంకా అదేం వీడియో తీయలేదు. ఇంక ఇంటికైతే వచ్చేసాను. మా వాళ్ళు వచ్చేసరికి ఇంకా చక్రాలు చేస్తూనే ఉన్నారు. లాస్ట్లోకి వచ్చేసారనమాట. అప్పటికే టైం వచ్చేసి ఒకటిన్నర రెండు కావస్తుంది. ఇంకా నేను వచ్చిన తర్వాత చక్రాలు పూర్తయిపోయాయి. ఇంక ఇవి తీసుకొచ్చి లోపల పెట్టేశాను. ఇంకా వాళ్ళు మధ్యాహ్నం వరకే వర్క్ చేసి ఇంకా వెళ్ళిపోయారనమాట. ఇదిగోండి నేను వెళ్ళేటప్పుడు రాగి చక్రాలు చేశారు కదా, ఇంకా మా వారైతే చక్కగా అవి సర్దేశారంట. ఇంకా రోజు పండగ కదా, మౌని కూడా చూడండి ఎంత చక్కగా రెడీ అయిందో. ఇద్దరు మంచి నీట్గా ఉంటారులేండి, రాణి అయినా మౌని అయినా. మౌని డ్రెస్ అయితే చాలా బాగున్నట్టు అనిపించి వీడియో తీశానమాట. ఇంకిద్దరు కూడా బయలుదేరి ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఇంకా కాసేపు నేను కూడా వెళ్ళి పడుకొని మళ్ళీ సాయంత్రం మెహందీ. శ్రావణి ఏమో మూడు గంటలకే స్టార్ట్ అవుతుంది ఆంటీ అని చెప్పింది. నాకు తెలుసు అప్పటికే రెండు అయింది, మూడు గంటలకేమి స్టార్ట్ అవ్వదులే అని చెప్పి నేనైతే ఐదున్నర ఆరు గంటలకు వెళ్ళాను. అప్పటికి ఇంకెలా మెహందీ అయితే పెట్టించుకుంటున్నారు. ముందు వైషుకి పెట్టేస్తున్నారు, తర్వాత కొంతమంది పిల్లలు అది పెట్టించుకున్న తర్వాత ఇంకెక్కడ శ్రావణి కూడా పెట్టించుకుంటుందన్నమాట. కాసేపు కరెంట్ లేదు, వీడియో అయితే ఎక్కువ తీయలేదు. ఒకటి నా ఫోన్లో కూడా ఎక్కువ మెమరీ లేదనమాట.
Vaishu videos తీయటం కోసం కొన్ని నేను తీసిన వీడియోస్ కూడా, పోస్ట్ చేయని వీడియోస్ కూడా ఇంకా వాటిని డిలీట్ చేశాను అనమాట. తన వీడియో ఖచ్చితంగా తీయాలి అని చెప్పి శ్రావణికి కూడా ఇష్టము, తీయండి ఆంటీ వీడియో మంచిగా అని చెప్తుందనమాట. ఇంకెక్కడైతే మంచిగా గోరింటాకైతే మాత్రం భలే కదలకుండా బొమ్మల్లే పెట్టించుకుంటుంది. ఇంకా డెకర్ అయితే అలా సింపుల్గా చేసినా కూడా చాలా బాగుందనమాట. ఇంక ఇక్కడ ప్యాకింగ్ చేస్తున్నారు. తెల్లారి ఇంకా ప్యాకెట్స్ అవి ఇస్తారు కదా రిటర్న్ గిఫ్ట్గా, స్వీటు హాటు తాంబూలం అన్నీ కూడా కవర్లలో పెడుతున్నారనమాట. ఇంకా స్వీట్ వచ్చేసి బూందీ లడ్డు చేశారు. అలాగే ఓణీలు ఇస్తున్నారు అంటే మా దగ్గర ఖచ్చితంగా చల్మిడి కూడా పంచుతారనమాట. ఇంకా చల్మిడి కూడా చేశారు, అవి కూడా ముద్దలు చేసి ఇంకా కవర్లో పెట్టేస్తున్నారు. ఇంట్లో ఏ ఫంక్షన్ జరుగుతున్నా సరే మనం ఎంతో వెనక వర్క్ చేస్తామో, అయినా సరే ఫంక్షన్ రోజు వచ్చేసరికి తలా ఒక చెయ్యి వేస్తేనే ఆ పని మంచిగా ముందుకు వెళ్తుంది. ఇంక ఇక్కడ వైషు మెహందీ డ్రెస్ కూడా చాలా బాగుంది కదా. ఇంకా ఏదైనా సరే ఒక్కొక్కసారి ఎన్ని వేలు పెట్టినా, ఒక్కొక్కసారి ఎంత సింపుల్గా తీసుకున్నా సెలెక్షన్ బాగుంటేనే, అవి మంచిగా కాంబినేషన్స్ కుదిరితేనే అవి అందంగా అనిపిస్తాయి. శ్రావణి ఇది కూడా చాలా మంచి సెలెక్షన్ అనమాట, చాలా మంచిగా సెలెక్ట్ చేసుకుంటుంది. ఇంక ఇక్కడైతే గోరింటాకు చేతులకు పూర్తయిపోయింది, ఇంకా కాళ్ళకు పెట్టించుకోవాల్సి ఉంది. ఎంత ఓపికగా పెట్టించుకుంటుందో. ఇంక ఇక్కడ ఫొటోస్ అవి తీసుకుంటున్నారనమాట. ఇంకా పాపం ఆకలేస్తున్నట్టుంది. ఇంకా పగలంతా మంగళ స్నానంతో సరిపోయింది, ఏం తిన్నదో ఏంటో. ఇక్కడ ఎవరో స్వీట్ తెచ్చి పెట్టినట్టున్నారు, ఆకలేస్తుందేమో పాపం తింటుందన్నమాట. అదండి సంగతి. వైషు మంగళ స్నానం మెహందీ వేడుకలు అయితే ఇలా జరిగాయి అనమాట, జామ్ జామ్ అంటూ. మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే మీ అందరూ కూడా మంచి మనసుతోటి వైషుకైతే మీ అందరి ఆశీస్సులు అందించాలని కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడ అందరూ కూడా హడావుడి హడావుడిగా ఉన్నారు. ఇంక నేనైతే ఆ రోజు దసరా పండగ కదా, విజయదశమి లాస్ట్ రోజు, ఇంకా పది రోజులు వెళ్ళాను. ఇంకా పదకొండో రోజు కూడా అమ్మవారి దగ్గర ఖచ్చితంగా వెళ్ళి రావాలని చెప్పి శ్రావణికి చెప్పి ఇంకా నా చేతికి కూడా ఇలా గోరింటాకు పెట్టించేసుకొని ఇంటికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చాను. మరి ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.